అసలు రైతు బంధు ఎవరికి ఇవ్వాలండి? రైతులకి ఇవ్వాలంటే ఏం చెప్పంటే కష్టపడి పనిచేసే రైతుకి ఇవ్వాలి. అర్థమైందా? ఒక ఇప్పుడు ఎవరికైనా ఒకరికి ఒక వంద ఎకరాల భూమి ఉంది అనుకుందాం, వంద ఎకరాల భూమి ఉంది. వాడు ఎప్పుడన్నా వాడు నాగలి దున్ని పని చేస్తారా? వాడు పని చేస్తారు. ఎవరైనా ఎవరు ఎప్పుడు పని చేస్తారు? రైతు కూలీలు పని చేస్తారు. తర్వాత ఒక రెండు ఎకరాల వాళ్ళు, మూడు ఎకరాల పని చేస్తారు, ఇక్కడ ఒక ఐదు ఎకరాల పని చేస్తారు. అదే పది ఎకరాల పైన వాళ్ళు ఏమైనా పని చేస్తారా? అంతా ఏం చెప్పంటే వానికి వీని వానికి కూలిచ్చి చేయిస్తారు. అసలు చెప్పాలంటే ఇవన్నీ కూడా ఏం చెప్పంటే ఎట్టి పరిస్థితుల్లో ఒక ఐదు ఎకరాల నోడు రైతు కానే కాదు. వాడు చెప్పాలంటే వాడు ఒక భూస్వామి. భూస్వామి రైతు బంధు ఇస్తారండి ఎప్పుడైనా? అటువంటి కొన్ని కష్టాలు కుక్క ప్రభుత్వం వచ్చింది నా కొడుకుది. వాడు ఏం చెప్పంటే రైతుల గురించి ఏది మన పేదలు పేదలకి ఒక రూపాయి లేదు. అట్లాంటిది వంద ఎకరాల భూములు ఉన్న కూడా రైతు బంధు ఇచ్చిండు. వాడు ఎటువంటి విధానం ఆలోచించండి. ఇప్పుడు మన ప్రభుత్వం మనకు కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కొంచెం బాగానే ఉంది అని చెప్పంటే కొంత ఉన్న కొంత పేదవాళ్ళకు రైతు మన రైతు కూలీలకు ఇస్తుంది, కొంచెం బాగానే ఉంది. బట్ ఏం చెప్పారు, కొంచెం ఎక్కువ ఇవ్వాలి. రైతు కూలీలు తక్కువ తక్కువ కనీసం యాభై వేలు ఇవ్వాలండి. రైతు కూలీలు కంపల్సరీ యాభై వేలు ఇవ్వాలి. తర్వాత రైతు బంధు కేవలం ఏం చెప్పండి ఒక ఐదు ఎకరాల వరకే ఇవ్వాలి. అందువల్ల వాళ్ళకన్నా ఒక రూపాయి కూడా ఇవ్వద్దు, అవసరం లేదు. లేదని చెప్పి ఎకరా ఎక్కువ పది ఎకరాలు అంతే, అంతమించి ఎవరికి ఇవ్వద్దు. తర్వాత చెప్పంటే ఈ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, మనకి ఎందుకు ఇవ్వాలి? రైతు ఇప్పుడు రైతు బంధు అని చెప్పి రైతులో ఉండాలి. ఇప్పుడు రైతు అని చెప్పంటే వాడు పొలం పని చేసి పొలం పని చేయాలి. ఈ పొలం పని చేసి మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ వాడు టీచర్ పని చేస్తారు. వాడు దొంగలు లేనప్పుడు వాడు టీచర్ ముందే దొంగలు లేకూడదు. వాళ్ళు ఇటు ఇటు టీచర్ పని చేసుకుంటే ఇటు గవర్నమెంట్ టీచర్లు, ఆ టీచర్ పని చేసుకుంటే ఇటు వచ్చి రైతు పని చేస్తారా? లేకపోతే దొంగలు దొంగల గవర్నమెంట్ టీచర్లు. కాబట్టి ఏం చెప్పంటే ఎవరు గవర్నమెంట్ టీచర్ ఉన్నాడో వానికి ఎట్టి పరిస్థితుల్లో రైతు బంధు ఇవ్వద్దు. గవర్నమెంట్ ఆఫీస్ ఎవరికి రైతు బంధు ఇవ్వద్దు. తర్వాత ఓన్లీ ఐదు ఎకరాలు పది ఎకరాల లోపల వాళ్ళకి రైతు బంధు ఇవ్వాలి. తర్వాత ఎవరైతే రైతు కూలీలో వాళ్ళకి తక్కువ తక్కువ యాభై వేలు ఇవ్వాలి. అది సేమ్ టైం చెప్పి నిరుద్యోగులు చాలా ఇబ్బంది ఉంటారండి. నిరుద్యోగులు కంపల్సరీగా ఒక ఆరు వేలు స్టైఫండ్ ఇవ్వాలి. నిరుద్యోగులు స్టైఫండ్ ఇవ్వాలి. ఇంకోటి ఏం చెప్పంటే మాకు రిటైర్మెంట్ ఏజ్ అనేది మన ఈ గవర్నమెంట్ వాళ్ళకి ఓన్లీ యాభై ఏళ్ళు ఉండాలి. యాభై ఉంటే ఏం చెప్పి తక్కువ తక్కువ కనీసంకి మనకు ఒక తెలంగాణలో ఒక కనీసం యాభై లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఒక సారీ ఒక ఒక ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పంటే వాటి షిఫ్ట్ లెక్క పెట్టాలి. అర్థమైందండి? ప్రతి ఆఫీస్లో ఒక షిఫ్ట్ పెట్టాలి. ఇప్పుడు స్కూల్ ఉందనుకోండి, స్కూల్ ఉంటే ఏం చెప్పంటే ఒక A shift, B shift, C shift. లేదు ఒక ఆఫీస్ ఉంది, ఏదో ఒక ఎంఆర్ ఆఫీస్ ఉంది అని చెప్పి దాన్ని మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్, తర్వాత ఈవినింగ్ షిఫ్ట్, అట్లా రెండు మూడు షిఫ్ట్లు పెట్టాలి. పెడితే ఏం చెప్పి తక్కువ తక్కువ ఇప్పుడు తెలంగాణలో తక్కువ తక్కువ ఒక కనీసం ఒక ఇరవై లక్షల జాబులు వస్తాయి. తర్వాత ఏం చెప్పంటే అందరు పోలీసు వాళ్ళు కావాలి తెలంగాణకి. తెలంగాణ పోలీసులు తక్కువ ఉన్నారు. అదే చెప్పి పోలీసు వాళ్ళు దేవుళ్ళు. సో పోలీసులు ఎంత ఎంతమంది కావాలి? సో అంటే పోలీసు పోలీసు వాళ్ళు హై హైట్ తక్కువ ఉన్నారు అనుకుంటే ఏం చెప్పండి వాళ్ళని ఏం చెప్పంటే పోలీస్ అసిస్టెంట్ తీసుకోవాలి. ఇప్పుడు కొందరు కొందరు పొట్టి ఉంటారు, సపోజ్ ఒక ఫైవ్ ఫీట్ ఉంటారు, వాళ్ళు పోలీసు అసిస్టెంట్ తీసుకొని కంపల్సరీ అని చెప్పి పోలీసు ఉద్యోగం చాలా తక్కువ ఎంతమంది కావాలని చెప్పి పోలీసు వాళ్ళు నిజంగా గొప్ప గొప్పవాళ్ళు. పోలీసు కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం మంచి వాళ్ళు అండి, మేమంతా వేస్ట్ కాలే. అర్థమైందా? పోలీసు పోలీసు వారి మాత్రం మంచి జీతాలు ఇవ్వాలి. పోలీసులు ఎక్కువ తీసుకోవాలి. పోలీసులు తక్కువ తక్కువ కనీసం ఒక ఇరవై లక్షల పోలీసులు తీసుకోవాలి. మన తెలంగాణలో అవసరం ఉంది. మిగిలిన ఎవరు అవసరం లేదు. ఈ టీచర్లు అంతా దొంగలు లేరు. టీచర్లు ఎంత ఏసీలో చాలా దొంగలే ఉంటారు, వేస్ట్ అని ఒకటి ఉంటారు చాలామంది. ఈ తర్వాత టీ టీచర్ మాత్రం మ్యాక్సిమం దొంగలే ఒకళ్ళు, టీచర్లు, ప్రొఫెసర్లు. వీసీలో వచ్చే చాలా దొంగలు ఉన్నారు ఒకడు, దాదాపు ఒక యాభై శాతం దొంగలే ఉంటారు. వీళ్ళు ఎవరు తీసుకోవద్దు, వేస్ట్ అంటే. తర్వాత సేమ్ నిరుద్యోగులు మాత్రం తక్కువ తక్కువ ఏం చెప్పంటే కనీసం ఆరు స్టైఫండ్ ఇవ్వాలి ఎవరికి జాబ్ వచ్చేంత వరకు. అర్థమైంది. సేమ్ సేమ్ ఇంకోటి ఏం చెప్తే గవర్నమెంట్ జాబ్ ఎవరికి ఉందో వాళ్ళకు యాభై వేలు రాగా రెండు మంది ఇచ్చేయాలి. ఇచ్చేసి ఇస్తే అని చెప్పి తక్కువ తక్కువ కనీసం ఒక ఏం చెప్పంటే తెలంగాణలో తక్కువ తక్కువ ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. Thank you thank you very much.